అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా పవిత్రమైన అంశం గురించి మాట్లాడుకునే భాగ్యం వచ్చింది. అది కార్తీక దామోదర మాసం మహిమ, శివకేశవ తత్వం. కార్తీక మాసం విష్ణువుకు అత్యంత ప్రియమైనది. ఈ నెలలో విష్ణువు దామోదర అనే నామంతో పూజలు స్వీకరిస్తాడు. దామో అంటే దారం, ఉదరం అంటే నడుము. యశోద అమ్మ దారంతో కట్టిన ఆ ప్రేమ బంధమే దామోదర. ఈ మాసంలో దామోదరుడిని దీపంతో పూజిస్తే అనేక జన్మ పాపాలు నశిస్తాయి, పుణ్యాలు వేల రెట్లుగా పెరుగుతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. శివకేశవ తత్వం. కార్తీక మాసం శైవ వైష్ణవులకు రెండింటికి శ్రేష్టం. శివుడు దీపారాధనను ఇష్టపడే దేవుడు, కేశవుడు ప్రేమారాధనను స్వీకరించే దేవుడు. అందుకే ఈ మాసం శివకేశవ సమ్మిళిత పవిత్ర కాలం. ఈ పుణ్యకాలంలో ఒక అందమైన మాట ఉంది. శివుడు హరిదోష దేవుడు, హరి శివదోష దేవుడు. అంటే ఇద్దరూ ఒకే తత్వం అని అర్థం. కార్తీక దీపారాధన మహిమ. కార్తీకంలో వెలిగించే ఒక దీపం కోటి యజ్ఞ ఫలితాలను ఇస్తుంది అని శివపురాణం చెబుతుంది. దీపం అంటే కేవలం వెలుతురు కాదు, మన అంతరంగ చీకట్లను తొలగించే ఆధ్యాత్మిక జ్యోతి. రోజు సాయంకాలం తులసి ముందు, శివాలయం వద్ద లేదా ఇంట్లో దీపం వెలిగిస్తే దోషాలు తొలగుతాయి, శాంతి స్థిరమవుతుంది, పుణ్యం పెరుగుతుంది, ఆరోగ్య ఆయురారోగ్యాలు లభిస్తాయి. కార్తీక మాసంలో తులసి పూజకు చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నది. తులసి దళం కేశవునికి ప్రియమైనది, బిల్వపత్రం శివునికి ప్రియమైనది. తులసి మందార దీపం వెలిగించడం వలన ఇంటికి శ్రీమంతం, శాంతి, సౌభాగ్యం వస్తాయి. కార్తీక మాసంలో ఉదయం స్నానం చేసి శివాలయ దర్శనం, దామోదరాష్టకం లేదా హరినామ స్మరణ, తులసి పూజ, సాయంత్రం అక్షత పూజలతో దీపారాధన చేస్తే జీవితం మారిపోతుంది అని నమ్మకం. కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఇంట్లో దీపం వెలిగించడం మహాపుణ్యకరం. శివకేశవులు ఒకే రోజు ప్రత్యేకంగా అనుగ్రహిస్తారు. ఈ రోజు చేసిన పూజ, దానం, దీపదానం సహస్ర పుణ్య ఫలితాలను ఇస్తుంది. కార్తీక దామోదర మాసం భక్తి, శక్తి, దైవానుగ్రహానికి ప్రతీక. ఈ వీడియో విన్న ప్రతి ఒక్కరికి శివకేశవులు శుభం, శాంతి, ఆరోగ్యాన్ని ప్రసాదించాలి. ఓం నమో దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Moksha Marga ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.